మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను ఈరోజు మన బైసపట్నంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు నారాయణరావు పటేల్ గారి చేతుల మీద ఇక్కడ అంగరంగ వైభవంగా అక్కడ వందల మంది కార్యకర్తల మధ్య జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే నారాయణరావు పటేల్ గారు మాట్లాడుతూ పేద మధ్యతరగతి బడుగు బలహీన పక్షాల ఉండి ప్రతి ఒక్కరికి సమన్యాయం కల్పిస్తున్నటువంటి నాయకుడు, అదేవిధంగా తక్కువ వయసులోనే ముఖ్యమంత్రి పదవి మీద కూర్చుండి అందరికీ కలుపుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి నాయకుడు, అంతేకాకుండా ప్రతి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు అన్ని రకాలైనటువంటి సంక్షేమ ఫలాలను అందిస్తున్నటువంటి నాయకుడు మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు. అంతేకాకుండా ఇక అదేవిధంగా అష్ట ఐశ్వర్యాలతో సుఖశాంతులతో నిండు నూరేళ్లు జీవించి ప్రతి ఒక్కరికి కష్ట సుఖాల్లో ఇదే విధంగా ముందుకు సాగుతూ వాళ్ళందరికీ న్యాయం చేస్తారని ఆశిస్తూ ఈ విధంగా జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మాజీ ఎంపీ చంద్రకాంత్ యాదవ్ గారు, నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా బ్లాక్ కమిటీ అధ్యక్షుడు శంకర్ చంద్ర గారు, ముత్యం రెడ్డి గారు, మాజీ ఎంపీ భోజనం పటేల్ గారు, బషీర్ భాయ్ గారు తదితరులు పాల్గొనడం జరిగింది.
చిన్న వయసులో తెలంగాణ రాష్ట్రానికి సేవ చేసే అదృష్టం రేవంత్ రెడ్డి గారికి దేవుడు, సోనియమ్మ, రాహుల్ గాంధీ, ఖర్గే గారు, తెలంగాణ రాష్ట్ర యావత్ ప్రజానికం ఆయనకు ఆశీస్సులు అందించి మరెన్నో పుట్టినరోజులు ఈ మాదిరిగా సంతోషంగా జరుపుకుంటూ వంద సంవత్సరాలకు ఆయుష్ ఆరోగ్యాలతో ఆయన ఉండాలా. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అట్టడుగున ఉన్న ప్రజలందరికీ సేవలు అందించి ఆయన చిరకాలంగా ఆ సంక్షేమ పథకాలు ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా భగవంతుడు ఆయనకు ఆయుష్ ఆరోగ్యాలు అందిస్తూ మంచి వర్షాలు పడుతూ రాష్ట్ర ఖజానా గలగల ఆడిస్తూ అన్ని సంక్షేమ పథకాలు పూర్తి చేయడానికి పిల్లల పా పిల్ల పాపలతో అందరూ కలకల్లాడాలని మా ముదోల్ నియోజకవర్గ ప్రజలు, నిర్మల్ జిల్లా ప్రజలు, దేవుడు అందరి ఆశీస్సులు మన రేవంత్ రెడ్డిపై ఉంటాయని మేమందరం కోరుతూ, ఆయన ఆయుష్ ఆరోగ్యాలతో ఉంటూ పద్దెనిమిది గంటలు ఈ రాష్ట్ర ప్రజల కోసం పనిచేసే విధంగా భగవంతుడు ఆయనకు శక్తి కల్ కల్పించాలని కోరుతూ, ఆయన ఎప్పుడు సంతోషంగా ఉండాలని మా ప్రజల తరఫున మేమందరం కోరడం జరుగుతుంది.